హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే ఈరోజు గూడెం టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ కన్నా అయితే దర్శనం మస్తు జరిగింది. మంది అయితే లేరు, దర్శనం అయితే తొందరగా అయింది మాకైతే. ఇక రాంగ్ అయితే మేము ఫోటోలు బొమ్మలు అన్నీ కొనుక్కొచ్చాము. ఇంకా మా వాళ్ళు ఏది పడితే అది మా పిల్లలు. ఇంకా ఫోటోలు అయితే నేనే కొనుక్కున్నా ఇంట్లో పెట్టుకోవడానికి. ఇలా అలాగే ఆంజనేయుని ఫోటో, ఆంజనేయుని ఫోటో ఒక్కటి చిన్నగా తీసుకున్నాం. ఈ మూడు ఫోటోలు ఒక సైజు పెద్ద ఫోటోలు ఎలా ఉన్నాయో చెప్పండి. అలాగే మా పిల్లలకు బొమ్మలు ఆడుకోవడానికి. ఇగో ఇదైతే ABCDలు గిఫ్ట్ వచ్చింది మా చిన్న పాపకు. గూడెం కాడ గిఫ్ట్ ఇచ్చిర్రు మా చిన్న పాపకు అయితే. అలా బావ ఇచ్చిండు గిఫ్ట్. దీనికైతే ఏ డబ్బులు ఇవ్వలేము మేమైతే, డబ్బులు అయితే లేదు, గిఫ్ట్ అన్నట్టు అంతే అలా బావది. ఇక మా పెద్ద పాపకు చిన్న పాపకు అందరికి గాజులు, ఎందుకంటే దేవుని కాడికి వెళ్ళి గాజులు తెచ్చుకోవాలి కదా. గాజులు అలాగే కుంకుమ, కుంకుమ డబ్బా, గంధం డబ్బా రెండు తీసుకున్నాము. అలాగే ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఇదిగోండి, ఇది స్పెషల్, ఇది స్పెషల్గా తెచ్చుకున్నాం అన్నట్టు మేమైతే. బాయ్ మరి. మేము తీసుకొచ్చిన వస్తువులు దేవుని కాడికి వెళ్ళి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక మేమైతే గూడెం వెళ్ళి తీసుకొచ్చినవి అయితే ఇవి ఫోటోలు అయితే తీసుకొచ్చిన నేను, దేవుళ్ళ ఫోటోలు ఇదిగోండి. అలాగే పిల్లలకు గాజులు, నాకు కుంకుమ, అలాగే గంధం. ఇదిగో పిల్లలకైతే ఆడుకునే బోళ్ళు. ఇది గిఫ్ట్ వచ్చింది మా చిన్న పాపకు గిఫ్ట్ ఇచ్చిండు వాళ్ళ బావ ఇదైతే. ఇక ఇదైతే స్పెషల్గా తీసుకున్నాం. కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు ఎలా ఉన్నాయో. బాయ్ మరి.